కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నడిచే సేవకులు ప్రజాక్షేత్రంలోకి అడుగు పెడుతున్నారు. నిస్వార్థం సేవకుడు, నిరంతర శ్రామికుడు మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి అని ఆయన అభిమానులు పేర్కొన్నారు. మంగళవారం కావలి నియోజకవర్గంలోని అల్లూరు మండలంలో గల దొరచేను, జిట్టోడివారి తోపు, అల్లిమడుగు సంఘం, మల్లెపాడు గ్రామాల నందు మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి దంపతులతో కలిసి ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ప్రజలు మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డిని, ఆయన సతీమణి శివప్రియమ్మను హారతులు ఇచ్చి స్వాగతించారు. దారి పొడవునా పూలను చల్లి ఆ దంపతులపై ప్రత్యేక అభిమానాన్ని ప్రజలు చాటారు. బాణాసంచా కాల్చుతూ సందడి వాతావరణాన్ని నెలకొల్పారు. ప్రజాసేవ చేయాలని ప్రజల పట్ల అంకిత భావంతో ముందుకు వెళ్లే నాయకులు మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డిని ప్రజలు అభిమానించడం సంతోషించదగ్గ విషయమని ఆయన శ్రేయోభిలాషి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ప్రజాసేవకుడిగా ఆఖరిసారిగా పోటీ చేస్తున్నానని, తనను గెలిపించాలని ప్రజలను కోరారు. ప్రజలకు ఏ కష్టం వచ్చినా తాను అండగా ఉంటానని తెలియజేశారు. మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి దంపతుల వెంట ప్రయాణం చేస్తామని గ్రామస్తులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
మేము పోయేటప్పుడు పల్లిపాడు పోతున్నాము.
ఓ పో కింద లోపల పో.
నమస్తే.
కదమ్మా అద్దా.
ఆఖరిసారి పోటీ చేస్తున్నా.
పోటీ చేస్తున్నా, మీ ఊళ్ళో ప్రచారం ఉంటుంది. గుర్తు చెప్తారు. ప్రచారం. ఎక్కడ ఉన్నారు? ఈయనే ఉన్నారు. మీరేం చేశారు? రిటైర్ అయ్యారు. పిల్లకాయలు
తప్పకుండా మీ అందరికీ చెప్తారు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.